యథార్థమండి అది శివకాశి నుంచి మన చిన్నమండం గోడౌన్కు సమ్ క్వాంటిటీ మిగతాది పొద్దుటూరులో అన్లోడ్ చేయడానికి పోతా ఉంది ఇక్కడ మనం చిన్నమండం గోడౌన్లో గోపి గారికి మన హోల్సేల్ కాంట్రాక్టర్ హోల్సేల్ డీలర్ ఉన్నారు అక్కడ లోడ్ చేసేటప్పుడు కలెక్టర్ సారు నాకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినారు సారు అక్కడ పోయి అది ఇన్స్పెక్షన్ చేసి ఏదైనా ఇరెగ్యులారిటీస్ ఉంటే సీజ్ చేయమని నాకు నా కలెక్టర్ సార్ దగ్గర నుంచి నాకు నా ఆదేశాలు తదనంతరం నేను పోతే అక్కడ సేఫ్టీ మెజర్స్ లేవు యాక్చువల్గా లైసెన్స్ ఉండాలి ఈ ట్రాకర్స్ ఎక్స్ప్లోజివ్స్ లైసెన్స్ ఉండాలి అది లేదు ఫైర్ డిస్టింగ్ అంటే ఏదైనా ప్రమాదం జరిగితే అవి అదుపు చేసేదానికి భద్రత పెట్టుకో అది కార్బన్ మోనాక్సైడ్ ఇసుక అలాంటివి వాటరు అట్లాంటివి పెట్టుకోవాలా అవి లేవు అదిగాకరు వాళ్ళకు రూట్ ప్లాన్ కూడా ఉండాలి ఈ రూట్లో ఈ రూట్లో పోవాలా ఈ టైంలో ఈ టైంలో పోవాలని పోవాలా అది టూ ఎయిట్ రూల్స్ ఎక్స్ప్లోజివ్ రూల్స్ టూ థౌసండ్ ఎయిట్ ప్రకారము ఇవి నేను ఇందాక చెప్పినవే అవన్నీ ఉండాలా అవి అందులో లేవు కాబట్టి దాన్ని సీజ్ చేసి మన పోలీస్ పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారికి హ్యాండ్ ఓవర్ చేయడం ఆ హ్యాండ్ ఓవర్ చేసిన పోలీస్ స్టేషన్లో కాకుండా గోడంలో ఎందుకు ఆలోచిస్తుంది నా లో అది మీరు మీకు తెలిసే ఉంటుంది మన ఆఫీస్ దగ్గర చూసే అది పన్నెండు టైం అది చాలా లాంగ్ వెహికల్ అదేవిధంగా పోలీస్ స్టేషన్లో కూడా అదే పరిస్థితి కాబట్టి ఇంకెక్కడా సేఫ్టీ లేదు కాబట్టి అక్కడ ఆల్రెడీ ఫైర్ ఏదైనా అంటువాడీ ఇన్సిడెంట్ దొరికితే అక్కడ ప్రివెంట్ చేసేదానికి అన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నాయి కాబట్టి మన ఎస్హెచ్ఓ గారు నేనిద్దరము కోఆర్డినేట్ చేసుకొని అక్కడ లాడ్జింగ్ చేయడం జరిగింది సార్ బాగానే ఉంది ఎప్పుడు దొరికేది సార్ లారీ లాస్ట్ టూస్డే టూస్డే రోజు అంటే ఇప్పటివరకు మీరు ఎందుకు దాన్ని ఎఫ్ఐఆర్ అదే కానీ దానిపైన ఎలాంటి కేసు కానీ ఏం చేయకుండా ఎందుకు పెట్టాల్సి వచ్చింది సార్ రీజనబుల్ రేట్ ఉంది మేము ఆల్రెడీ చేసినాము ప్రాసెస్ జరుగుతుంది అది ఇంకా చేస్తారు ఎప్పుడు కట్టారు కేసు కేసు ఎప్పుడు కట్టారు సార్ అంటే మీరు పట్టుకున్నప్పటికీ ఎప్పుడు కేసు కట్టారు దాని మీద పట్టింది నాలుగు రోజులు కదా ఇన్ని రోజులు ఎందుకు ఉండాల్సి వచ్చింది సార్ లాస్ట్ నిన్న ఇచ్చినాను అది జరుగు ఏం బిజీగా ఉన్నాము సార్ కలెక్టర్ సార్ మీటింగ్లు అవి ఉన్నాయి అది సీజు మనం ఎప్పుడైతే చేసుకోవచ్చు దాన్ని ఉండాలి ఎప్పుడే కట్టాలన్నా అది అట్లంతైంది కాదు కదా ఖరీ ఉంది సీజ్ చేసినాము మన కంట్రోల్లో ఉంది అక్కడ పోలీస్ కానిస్టేబుల్ మా ఆఫీసు వాళ్ళని కూడా డ్యూటీలో వేసినాము అక్కడ ఉంది నోయిస్ అక్కడ మెటీరియల్ చాలా తక్కువ ఉంది పట్టుకున్నప్పుడు ఎక్కువ ఉంది చాలా తక్కువ ఉంది లేదండి